నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఉభయ గోదావరి జిల్లాలపైనే janasena ఎక్కువ ఫోకస్ పెట్టింది అనేది ఇంతకాలం జరిగినటువంటి ప్రచారం. అలానే ఉభయ గోదావరి జిల్లాల తీర్పును బట్టే రాష్ట్రంలో రాజకీయం మారుతుంది అనేటువంటి అంచనాలు ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సీట్లపైన ఈ రెండు పార్టీలు తెలుగుదేశం, janasena కూడా బాగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. పైగా క్లీన్ స్వీప్ చేయాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో చూస్తే కనుక వైఎస్ఆర్సీపీని మొత్తం తుడిచిపెట్టేసి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కోటాలో అక్కడ విజయ డంకా మోగించినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో సీన్స్ రివర్స్ అయినటువంటి వాతావరణం ఉంది.
Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఈసారి ఏం జరగబోతుంది? జనసేనకు అసలు ఎన్ని సీట్లు కేటాయించారు? జనసేనకి ఇచ్చినటువంటి ఇరవై నాలుగు సీట్లలో కేవలం ఐదు సీట్లు మాత్రమే బహిరంగ ప్రకటన చేశారు. మిగతా పంతొమ్మిది సీట్లపైన సస్పెన్స్ నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం తన జాబితాని మొత్తం తొంభై నాలుగు సీట్లకు సంబంధించి నియోజకవర్గాలు అలానే అభ్యర్థుల పేర్లతో సహా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఎటువంటి నియోజకవర్గాలను ఎంచుకుంది, ఎక్కడెక్కడ అభ్యర్థులను నిలబెట్టబోతుంది, ఈ అంశాలను విశ్లేషిద్దాం. దాన్ని బట్టి జనసేనకి రాబోయే రోజుల్లో బీజేపీకి ఉన్నటువంటి స్పేస్ ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినటువంటి నివేదిక ప్రకారం చూస్తే కనుక కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో మూడు సీట్లపైన తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టత ఇచ్చింది. అది ఒకటి కాకినాడకి సంబంధించి తుని నియోజకవర్గానికి యనమల దివ్యకి, ఆమె ఆల్రెడీ యనమల రామకృష్ణుడు కుమార్తె, ఆమెకి టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. సో యనమల ఫ్యామిలీ నుంచి కాకినాడ నియోజకవర్గం చేదాటిపోయినటువంటి, తుని నియోజకవర్గం చేదాటిపోయినటువంటి పరిస్థితి లేదు. కాకినాడ ప్రస్తుత కాకినాడ జిల్లా అలానే కాకినాడ కాకినాడ లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల్లో తుని కూడా ఒకటి. దాని తర్వాత చూస్తే పెద్దాపురం నియోజకవర్గం పైన విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. ఎందుకంటే చినరాజప్ప అక్కడి నుంచి రెండుసార్లు ఆయన రిప్రజెంట్ చేశారు ఎమ్మెల్యేగా, మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలనేటువంటి ఉత్సాహంలో ఉన్నారు. అయితే ఈసారి ఆ సీటు janasena పార్టీ కోటాలోకి వెళ్ళిపోతుంది అనేటువంటి ప్రచారం జరిగింది, లేదా చినరాజప్పని నియోజకవర్గం మారుస్తున్నారనేటువంటి ప్రచారం కూడా జరిగింది. బట్ తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టత ఇచ్చింది, మళ్ళీ చినరాజప్పనే తన అభ్యర్థిగా బరిలో నిలపాలనేటువంటి డెసిషన్ తీసుకుంది. ఈ జాబితాను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మూడో సీటు తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినటువంటి మూడో సీటు జగ్గంపేట కాన్స్టిట్యున్సీ, కాకినాడ లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి సీటు ఇది. ఇక్కడ నుంచి జ్యోతుల నెహ్రూని బరిలోకి దింపాలనేటువంటి డెసిషన్కి ఒక క్లారిటీ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అంటే మూడు నియోజకవర్గాల్ని తెలుగుదేశం పార్టీ కాకినాడ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్ని అనౌన్స్ చేసేసింది ఈ జాబితా ప్రకారం చూస్తే. ఒక నియోజకవర్గాన్ని janasena పార్టీ కూడా అనౌన్స్ చేసింది, అది కాకినాడ రూరల్ నియోజకవర్గం. కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి పంతం నానాజీని బరిలోకి నిలపాలనేటువంటి డెసిషన్ తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా ఈ తొలి జాబితాలో ఉన్న ఐదు కాన్స్టిట్యున్సీ లిస్టులో కాకినాడ రూరల్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో అంటే ఓవరాల్గా కాకినాడ పరిధిలో నాలుగు కాన్స్టిట్యున్సీలకి రెండు పార్టీలు కలిసి క్లారిటీ ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక అనపర్తి స్థానం వాస్తవానికి Janasena పార్టీ కోరుతోంది అనేటువంటి ప్రచారం జరిగింది. రాజమండ్రి లోక్సభ పరిధిలోకి వచ్చేటువంటి సీటు ఇది. అయితే అనపర్తి స్థానానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించింది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఈ సీటు కేటాయించింది. గతంలో కూడా ఇక్కడి నుంచి బరిలోకి దిగినటువంటి నేత. సో రాజమండ్రిలో ఒక సీటు పైన క్లారిటీ వచ్చింది. రెండో సీటు రాజమండ్రి సిటీకి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చేసింది తెలుగుదేశం పార్టీ. ఆదిరెడ్డి వాసు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. అంటే ప్రస్తుతం సిట్టింగ్ స్థానం అది. ఆదిరెడ్డి భవానీ వాసు భార్య భవానీ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కుటుంబానికే ఈ టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. అంటే రెండు సీట్లు క్లారిటీ వచ్చింది. ఇక మరొక ముఖ్యమైనటువంటి సీటు ఈ నియోజకవర్గం రాజమండ్రి పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం ఏంటంటే రాజానగరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి Janasena తన అభ్యర్థిని ప్రకటించింది. బత్తుల బలరామకృష్ణ అక్కడి నుంచి పోటీ చేస్తారనేటువంటి ప్రకటన తన జాబితాలో Janasena పార్టీ చేసింది. అంటే ఓవరాల్గా రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలో మూడు సీట్ల పైన ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు ఈ రెండు పార్టీల నాయకుల్ని కనుక మనం పరిగణలోకి తీసుకుని చూస్తే. అయితే ఇక మరొకటి ఏంటంటే అమలాపురం చాలా కీలకమైనటువంటి లోక్సభ స్థానం. అమలాపురం లోక్సభ స్థానం పరిధిలో అంటే కోనసీమ జిల్లా పరిధిలో తెలుగుదేశం పార్టీ ఏకంగా నాలుగు నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించింది. ఒకటి ముమ్మిడివరం, ముమ్మిడివరంకి సంబంధించి దాట్ల సుబ్బరాజు, ఈయన కూడా పాతకాపే, అక్కడి నుంచి చూస్తే గతంలో పోటీ చేసినటువంటి నేత. సో ఆయనకే మళ్ళీ టికెట్ కేటాయించారు. ఇక పి గన్నవరంకి సంబంధించి సరిపల్లె రాజేష్ కుమార్ని అనౌన్స్ చేసింది. రాజేష్ కుమార్ అంటే మహాసేన రాజేష్ అని చెప్పని పాపులర్ ఆయన. మహాసేన రాజేష్గా చాలా చో వీడియోస్ చేస్తాం, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయడంలో సోషల్ మీడియాలో ఆయన సిద్ధాస్తుడు. సో ఆయనకి టికెట్ కేటాయించింది గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక కొత్తపేట నియోజకవర్గం నుంచి బండారు సత్యానందరావు, ఈయన కూడా పాత నాయకుడే, అక్కడి నుంచి గతంలో రిప్రజెంట్ చేసినటువంటి నాయకుడే, మళ్ళీ ఆయనకే కేటాయించారు. మండపేటకు సంబంధించి జోగేశ్వరరావు, వేగుళ్ళ జోగేశ్వరరావుకు సంబంధించి ఈ సీటు కేటాయించింది. మొత్తం నాలుగు నియోజకవర్గాలు అమలాపురం లోక్సభ స్థానం పరిధిలో Janasena పార్టీకి సంబంధం లేకుండా తెలుగుదేశం కేటాయించినటువంటి, అంటే జనసేనకి ఇచ్చిన లిస్టులో కూడా ఇందులో రెండు నియోజకవర్గాలు ఉండడానికి స్కోప్ ఉంది. వాటిలో ఏ నియోజకవర్గాలు కేటాయించారు? ముఖ్యంగా అమలాపురం స్థానాన్ని అడుగుతుంది Janasena, అలానే రాజోలు స్థానం కూడా ఈ పరిధిలోకే వస్తుంది. ఈ రెండు స్థానాలు కూడా Janasena కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో అక్కడ అభ్యర్థుల్ని ఎవరిని పెట్టబోతున్నారు అనేటువంటి మాట Pawan Kalyan అతి త్వరలోనే అనౌన్స్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ రెండు సీట్లు కూడా Janasena కోటాలోకి వెళ్ళేటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఓవరాల్గా క్లారిటీ ఇచ్చేసింది. ఇంకో బహుశా ఒక్క నియోజకవర్గం ఖాళీ ఉండొచ్చు, అక్కడ ఎవరిని బరిలోకి దింపుతారనేది చూడాలి. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వచ్చేవి నరసాపురం లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల్లో కూడా నాలుగు స్థానాలకి తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టత ఇచ్చింది. నాలుగు స్థానాల్లో ఆచంట ఆచంటకు సంబంధించి పితాని సత్యనారాయణ మాజీ మంత్రి, ఆయనకి టికెట్ కేటాయించింది తెలుగుదేశం పార్టీ. అలానే పాలకొల్లు నియోజకవర్గానికి సంబంధించి నిమ్మల రామానాయుడు ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ పాలకొల్లుకు సంబంధించి, సో ఆయనకే మళ్ళీ టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ విషయంలో. అలానే మంతెన రామరాజుకి ఉండి నియోజకవర్గం కే టికెట్ని కేటాయించింది. ఈయన కూడా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడు. సో తణుకు నియోజకవర్గం నుంచి చూస్తే కనుక తణుకు కూడా తెలుగుదేశం పార్టీ janasena మధ్య డిస్కషన్ జరిగింది. janasena ఆశిస్తున్నటువంటి సీట్ ఇది, బట్ తణుకు తెలుగుదేశం పార్టీ కోటలోకి వెళ్ళిపోయినట్టే కనిపిస్తుంది. అరిమిళ్ళ రాధాకృష్ణని ఇక్కడ క్యాండిడేట్గా అనౌన్స్ చేసింది. తణుకు తణుకు సీటు అనౌన్స్మెంట్ తర్వాత చూస్తే ఓవరాల్గా నాలుగు సీట్లని నరసాపురం లోక్సభ స్థానం పరిధి ప్రస్తుతం విభజించినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో వచ్చేటువంటి నియోజకవర్గాలు నాలుగు సీట్లపైన తెలుగుదేశం క్లారిటీ ఇచ్చింది. మిగతా సీట్లో జనసేనకి ఎన్ని వెళ్ళినాయి అనేది janasena లిస్టు బయటకు వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. లోక్సభ స్థానం మాత్రం రఘురామకృష్ణరాజు పోటీ చేస్తారనేది ఒక స్పష్టమైనటువంటి సంకేతం. ఆయన జనసేనలో చేరి అక్కడ janasena కోటాలోకి వెళితే ఒకవేళ ఆ సీటు janasena అభ్యర్థిగా ఉంటారా, లేదా తెలుగుదేశంలోకి వెళ్ళి తెలుగుదేశం అభ్యర్థిగా దిగుతారా, బీజేపీ కనుక కూటమిలో జాయిన్ అయితే బీజేపీ అభ్యర్థిగానే ఎక్కువ శాతం దిగడానికి అవకాశం ఉందనేటువంటి చర్చ ఉన్న నేపథ్యంలో నరసాపురం లోక్సభ స్థానం పైన ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇక ఇక ఏలూరు లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో రెండింటిపైన ఒక స్పష్టత ఇచ్చారు. ఇక్కడ ఏలూరు లోక్సభ స్థానానికి సంబంధించి ఏలూరు నియోజకవర్గంలో బడేటి రాధాకృష్ణ బరిలోకి దిగుతున్నారు. చింతలపూడి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం సంగు రోషన్ ఆల్రెడీ ఇన్ ఇన్ఛార్జ్గా మూడు రోజుల క్రితమే అనౌన్స్ చేశారు. సో టికెట్ ఆయనకే కన్ఫర్మ్ అయినటువంటి పరిస్థితి. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోకి వచ్చి ప్రస్తుతం ఏలూరు జిల్లా పరిధిలో ఉండి ఏలూరు లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గం నూజివీడు నియోజకవర్గం. నూజివీడుకు సంబంధించి కొలుసు పార్థసారథిని తెలుగుదేశం అనౌన్స్ చేసేసింది. ఈయన పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చారు. ఇది ఏలూరు లోక్సభ స్థానం పరిధిలోకి వస్తుంది కాబట్టి ఏలూరు పరిధిలో మూడు స్థానాలు అనౌన్స్ చేసినట్టుగా మనం చూడొచ్చు. సో ఆయనకి ఈ టికెట్ కేటాయించింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఓవరాల్గా మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో కలిపి చూస్తే కనుక మనకి అందులో తెలుగుదేశం పార్టీ దాదాపు పదహారు నియోజక పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల్ని అనౌన్స్ చేసింది. సో పంతొమ్మిది చోట్ల తెలుగుదేశం అభ్యర్థులు బరిలో నిలుస్తున్నారు ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో చూస్తే. janasena పార్టీకి ఎన్ని సీట్లు కేటాయించారు? ఇప్పటివరకు మూడు సీట్ల పైన మాత్రమే క్లారిటీ ఉంది. ఎందుకంటే రాజానగరం టికెట్ ఆల్రెడీ అభ్యర్థిని అనౌన్స్ చేశారు కాబట్టి క్లారిటీ వచ్చింది. రాజోలు మాదే అని ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు కాబట్టి అక్కడ అభ్యర్థి ఎవరు అనేటువంటి క్లారిటీ janasena పార్టీ ఇవ్వాలి. ఇక కాకినాడ రూరల్ అభ్యర్థిని అనౌన్స్ చేశారు కాబట్టి అక్కడ కూడా క్లారిటీ వచ్చినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. మొత్తం మూడు నియోజకవర్గాల్లో janasena పార్టీకి సంబంధించి స్పష్టత వచ్చినటువంటి నియోజకవర్గాలుగా మనం చూడాల్సి ఉంటుంది. అధికారికంగా ఐదు నియోజకవర్గాల్ని ఇప్పటివరకు janasena పార్టీ అనౌన్స్ చేసింది. అందులో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు రెండు మాత్రమే ఉన్నాయి, Rajanagaram, Kakinada rural. Razole already announced constituency కాబట్టి రాజోలుకు సంబంధించి అతి త్వరలోనే క్లారిటీ రావచ్చు క్యాండిడేట్ విషయంలో. ఇక మిగతా నియోజకవర్గాలు ఏవి అనేటువంటి స్పష్టత janasena పార్టీ ఇవ్వాల్సి ఉంటుంది. సో పొత్తులో భాగంగా రెండు రెండు పార్టీలు సర్దుబాటు చేసుకున్నటువంటి సీట్ల సంఖ్యను బట్టి ఉభయ గోదావరి జిల్లాల్లో మేజర్గా ఎక్కువ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ బరిలోకి దిగుతుంది. Janasena పార్టీ కొన్ని స్థానాలని, అంటే కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాల్లో Janasena పార్టీ బరిలో దిగడానికి సంకేతాలు కనిపిస్తుంది. బీజేపీ కూడా కూటమిలోకి వస్తే ఎన్ని సీట్లు కేటాయిస్తారనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు.